పాంచాలి పంచ భద్రుక. ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మరువై త్రించినను మరపున కురాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారాములే నా కర్ణపటములు బయ్యలు చేయుచున్నవే. అహో, క్షీర వారాసి జనిత రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై, నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరెణ్యులకు శత సోదరుల కగ్రజుండనై, పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త సశాస్త్ర విద్యాపారీనుండైన రాధేయునికి మిత్రుండనై, మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్కోడుది పరిచారిక పరివృతై పగులబడి నవ్వుటయా? అహో, తన పతులతో తుల్యుడనగు నన్ను బావగా సంభావింపక సమ్మానింపక గృహిణీ ధర్మ పరిత్యక్తయై లజ్జా విముక్తయై ఆ పంథకి చెత్త ఎదుట ఏలగేలి చేయవలే.